Gandikota విద్యార్థిని హత్య కేసులో పోలీసుల దర్యాప్తు మరింత వేగవంతం. శత విధాలా ప్రయత్నిస్తున్న కొలిక్కిరాని కేసు విచారణ. కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోటలో హత్యకు గురైన ఇంటర్ విద్యార్థిని కేసును ఛేదించడానికి పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నారు. సాంకేతిక ఆధారాలు సేకరించడానికి గండికోటలో హత్య జరిగిన ప్రాంతానికి గురువారం మరోసారి పోలీసుల బృందం వెళ్లి ఆధారాల సేకరణలో నిమగ్నమైంది. బుధవారం గండికోటకు వచ్చిన కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ ఒక ఆధారం లభించిందని, సాయంత్రానికల్లా కేసు ఛేదిస్తామని చెప్పినా దాని నిర్ధారణ కోసం ఇప్పటికి కూడా పోలీసులు తర్జన భర్జన పడుతున్నారు. సీసీటీవీ దృశ్యాలను మరోసారి అధ్యయనం చేస్తున్నారు. డాగ్ స్క్వాడ్, పోస్టుమార్టం నివేదికలను దగ్గర పెట్టుకుని పలువురు అనుమానితుల్ని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే 60 మందికి పైగా అనుమానితుల్ని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. యువకుడు లోకేష్ ను అదుపులోకి తీసుకున్న పోలీసులు మరోసారి అతని ద్వారా వివరాలు రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. హత్యలో అతని ప్రమేయం లేకపోయినా అతని అల్లరి గ్యాంగ్ ఏమైనా ఈ ఘాతుకానికి పాల్పడిందా అనే కోణంలో ఆరా తీస్తున్నారు. పరువు కోసం అమ్మాయి కుటుంబ సభ్యులు ఏమైనా హత్య చేశారనే కోణంలో కూడా వారి కుటుంబ సభ్యులను ప్రశ్నిస్తున్నారు. ఇవి కాకుండా మూడో కోణంలోనూ దర్యాప్తు సాగుతోంది. గండికోటకు ఈ నెల 14వ తేదీన పర్యాటకులు ఎవరెవరొచ్చారు అనే దానిపైన వివరాలు సేకరించి అనుమానితుల్ని ప్రశ్నిస్తున్నారు. చిన్న ఆధారం లభించినా దాన్ని నిర్ధారించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కేసు కొలిక్కి తీసుకురావడానికి మల్లగులాలు పడుతున్నారు పోలీసులు. ఈ కేసును ఛేదించడానికి సాంకేతిక బృందం నిరంతరం శ్రమిస్తోందని పోలీసు వర్గాలు అంటున్నాయి. జమ్మలమడుగు మండలం గండికోటలో ఈ నెల 14వ తేదీన ఇంటర్ విద్యార్థిని హత్యకు గురైంది. అప్పట్నుంచి అనుమానితులు, బాధితుల్ని పోలీసులు పలుమార్లు విచారిస్తున్నారు. అయినా ఈ ఘాతుకానికి కారణాలు తెలియడం లేదు. ఈ కేసులో చిక్కుముడులు విప్పేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నా ఓ కొలిక్కి రావడం లేదు. యువతి సోదరుణ్ణి పోలీసులు గురువారం అదుపులోకి తీసుకుని విచారించారు. అదే రోజు గండికోటకు వెళ్లిన అతని ఫోన్ కాల్ డేటాను సైతం విశ్లేషిస్తున్నారు. లోకేష్ అనే యువకుడు విద్యార్థినితో బైక్పై గండికోటకు వెళ్లిన సమయాన్ని కాలేజ్ యాజమాన్యం నుంచి ఆమె సోదరుడు తెలుసుకున్నాడు. యువతి సోదరుడు వస్తున్నారనే అనుమానంతో లోకేష్ యువతిని వదిలేసి బైక్పై ఒంటరిగా వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. ఉదయం 11 గంటలకు విద్యార్థిని సోదరుడు అక్కడికొచ్చాడు. 15 నిమిషాల పాటు ఉండి గండికోటలోనే ఉండి లోకేష్ అక్కడ లేడని తెలుసుకుని వెనుదిరిగినట్లు చెప్తున్నారు. గండికోటలో 12 గంటల వరకు బ్రతికే ఉన్న విద్యార్థిని ఆ తర్వాత ఎలా హత్యకు గురైందని పోలీసులు విచారిస్తున్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థిని పోస్ట్ మార్టం రిపోర్టులో పలు విస్తుగొలిపే అంశాలు వెలుగుచూశాయి. పోలీసులకు యువతి మృతదేహం లభ్యమైనప్పుడు ఆమె ఒంటిపై ఎలాంటి దుస్తులు లేవు. శరీరంపై పలు చోట్ల, భుజంపై 2 చోట్ల పెద్దగా కమిలిన గాయాలున్నాయి. ముక్కు పగిలిపోయి అరికాళ్లు కమిలిపోయి ఉన్నాయి. కాలేయం పగిలిపోయిందని రిపోర్టులో తేలింది.
నిందితులు పిడిగుద్దులు గుద్దించి రాళ్లు కర్రలతో దాడి చేసి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రియుడి పాత్ర లేకపోవడంతో కుటుంబ సభ్యులపై అనుమానాలు పెరగడంతో నిన్న సాయంత్రం ప్రొద్దుటూరు 3 టౌన్లో వైష్ణవి కుటుంబ సభ్యులను 2 గంటల పాటు విచారించి వాళ్ల నుంచి వివరాలు సేకరించారు. అయితే వైష్ణవి కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకోకుండా వదిలేయడంలో కుటుంబ సభ్యుల పాత్ర లేనట్టేనా అని అనుమానాలు రేకెత్తుతున్నాయి. ప్రియుడు కాక కుటుంబ సభ్యులు కాక మరెవరు వైష్ణవి హత్యకు ఈ కుట్ర పన్నింది? పాత్రధారులెవరు, సూత్రధారులెవరు? పాత్రధారులెవరు, సూత్రధారులెవరు అనే దానిపై పోలీసులు నిమగ్నమయ్యారు. ఈ కేసు ఎటు వెళుతుంది? అసలు నేరస్తులు ఎప్పుడు పట్టుబడతారో వేచి చూడాల్సిందే.